నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా కాలీఫ్లవర్ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు కాలీఫ్లవర్ సాగులో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన రైతు సోదరులతో వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం. మేము గత పది సంవత్సరాలుగా ఈ కాలీఫ్లవర్ అనేది మిశ్రమ పంటగాను తర్వాత ప్రధానమైన పంటగాను చేస్తున్నాము. ఈ ఎండకి ఎక్కువ తట్టుకోదు, వాటర్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది ఇది. కాబట్టి నీరు అనేది తక్కువ టైంలో ఎక్కువ నీళ్ళని మనము ఇవ్వాల్సి ఉంటుంది. డ్రిప్ ద్వారా అయితే మనం సకాలంలో ఇచ్చుకోవచ్చు. అంటే చల్లని వాతావరణంలో మాత్రమే కాలీఫ్లవర్కు నీళ్లు వదలాలి. ఎందుకంటే ఈ ఎండ టెంపరేచర్ ఎక్కువ ఉండేటప్పుడు నీళ్లు ఇచ్చి పెట్టినామంటే ఆ మొక్క ఆ అబ్జర్వేషన్ కెపాసిటీ తగ్గిపోయి వడలిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని నీటి తడి అనేవి మెయిన్గా మనము దగ్గర దగ్గర ఇచ్చుకోవాలి. అంటే three days once, four days once, one two అంటే మనకు ఆ భూమిలో తేమ ఉండేదాని పరిస్థితి. ఎందుకంటే డ్రిప్లో ఎప్పుడు కానీ ట్రై యాంగిల్ ఇటు వెళ్ళిపోతాయి నీళ్లు. కాబట్టి మనము దగ్గర డ్రిప్ పెట్టుకొని మనం నీళ్ళు నీటి తడిని బాగా ఇచ్చుకోవాలా. మనం ఎకరానికి కంపల్సరీగా డ్రిప్పులో ఒక ఏడు వేల లీటర్లు పర్ డే ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఆ లెక్కన మనం టూ డేస్ వన్స్ అయితే ఫోర్టీన్ థౌజండ్ రోజు ఇచ్చి పెట్టుకుంటే ఏడు వేల లీటర్లు. అంటే మనకి ఫోర్ ఎల్పి ఫర్ డ్రిప్ ఉండేటప్పుడు మనం కనీసం హాఫ్ అన్ అవర్ మనం రోజు వదులుకున్నట్లయితే మనకు ఈ యొక్క నీటి యాజమాన్య పద్ధతులు కూడా మనం బాగా పాటించి ప్రతి మొక్క మన లాస్ట్ కార్నర్ మొక్క మొక్క యొక్క ఇది కూడా ఈల్డ్గా తీసుకునేదానికి ఆస్కారం ఉంది. దీంట్లో కూడా వాటర్ అనేది పూర్తిగా నిలియకూడదు. అట్లా నిలియకుండా మనం వాటర్ అనేది నిలిస్తే అప్పటికప్పుడే మనకి ఈ యొక్క ఆకుమచ్చ తెగులు, ఆకుమాడు తెగులు ఇది కూడా వస్తుంది. ఇంకోటి ప్రధానమైన భూమిలో ఈ నిమ్టోడ్స్, స్టెంబోరర్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న టెంకి పురుగులు అవన్నీ ఫామ్ అయి ఉంటాయి. మనం లోతుగా దుక్కు దున్నుకుని మనం వేపపిండి ఒక నూట యాభై కేజీల వరకు వేపపిండి వేసుకొని ఒక పది పదిహేను రోజులు అట్లే పెట్టేసినా బాగా ఉంటుంది. తర్వాత మనము ఈ వర్మి కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు, ఎర్రలు ఎర్రలంతా బాగా ఉత్పత్తి అవుతాయి. ఇది కాకుండా మనం ఈ టైకోడర్మా విరిడి అనేదాన్ని మనము కల్చర్ చేసుకొని ఆ కల్చర్ కూడా ఎట్లా చేయాలంటే ఒక ప్యాకెట్ తీసుకొని దాన్ని చల్లడం ద్వారా ఏం ఉపయోగం ఉండదు. మనం ఫామ్ మెన్యూర్ ఒక పది కేజీలు తీసుకొని కింద మనం ఆవు గంజరం చల్లేసి తర్వాత దానిపైన టెంకాయ మట్టలు వేపాకేసి దానిపైన టెంకాయ మట్ట, టెంకాయ పట్ట, కోకోనట్ పట్టలు ఉంటాయి, దాన్ని దాన్ని పరిచేసి దానిపైన మనము ఫామ్ మెన్యూర్ పరిచి ఈ యొక్క కల్చర్ని సుమారుగా వేసి అట్లా లేయర్ లేయర్గా వేపిండి, బెల్లం పానకం నీళ్ళు అంటే బెల్లం కలుపుకొని పానకం నీళ్ళు వేసి అదంతా మళ్ళా ఒక చిన్న పట్ట గోధుమ పట్ట కప్పు పెట్టినట్లయితే ఒక ఎనిమిది రోజుల నుంచి పదహైదు రోజులు పెడితే మనకు ఒక బూజు రకంగా మన కల్చర్ రెడీ అవుతుంది అనమాట. ఆ కల్చర్ని మనము మన ఫామ్ మెన్యూర్లో అంటే తేమ ఉండాల ఆ ఎరువులో కలుపుకొని మన భూమి అంతా చల్లుకొని ఇమీడియట్గా ఇది మనం బోలు దొరుకున్నట్లయితే ఆ భూమిలో ఉండే శిలీంధ్రాలని, ఈ యొక్క పంట అవశేషాలని ఇవన్నీ కూడా చేసి బాగా భూమి మెత్తగా తయారయ్యేదానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా దీనికి రెండు రకాల పురుగు అంటే డీబీఎం ఆ ఆకు అడుభాగంలో చేరి ఈ చిన్న చిన్న నల్ల పురుగులు ఆశించి ఆకునంత రసం పీల్చేసి మొత్తం డ్యామేజ్ చేస్తుంది. దీని నివారణకి ఏం చేయాలంటే మనము వేప నూనె ఐదు ఎంఎల్ వేప నూనె లీటర్ నీటి కలుపుకొని రెండు వందల లీటర్ల నీళ్ళు ఒక ఎకరానికి బాగా రెండు మూడు సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఇది క్లీన్గా కంట్రోల్ అయ్యే ఆస్కారం ఉంది. తర్వాత ఇంకా ఉధృతి ఎక్కువగా ఉంటే పెర్మనెంట్ ట్రాప్స్ కూడా పెట్టుకొని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అక్కడ కూడా మనకు కంట్రోల్ కాకుండా ఇంకా అంటే ఈ తేమ వాతావరణంలో ఎక్కువగా పురుగులు ఆశించే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రిప్నోబోస్ అనే మందుని మనం టూ ఎంఎల్ ఫర్ లీటర్ వేసుకొని మనం చేసుకున్నట్లయితే ఈ యొక్క పురుగులు అనేది వేసుకోవచ్చు. తర్వాత ఈ మంచు కాలంలో ఆకుమాడు తెగులు చిన్న చిన్న గోధుమ రంగులో బ్లాక్ స్పాట్స్ ఏర్పడి తర్వాత మొత్తం ఆకు వడలిపోయి ఇది ఎండిపోయే ఛాన్స్ ఉంది. దానికి ఏం చేయాలంటే మనము సిఓసి అనే మందుని త్రీ గ్రామ్స్ పర్ లీటర్ వేసుకుని ఒక three days once two times three times మనం కానీ పంట కాలంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఇది బాగా కంట్రోల్ అవుతుంది. రైతు సోదరులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏమంటే నా విజ్ఞప్తి, ఈ యొక్క భూమిని అనేదాన్ని మనం ఎప్పుడూ కప్పి పెట్టాల. అంటే రెండు పద్ధతులతో కప్పి పెట్టచ్చు. ఒకటి మట్టిని మట్టి ద్వారా కప్పడం, అంటే దున్ని పెట్టడం, భూమిని అంటే బీడుగా వదిలేయకుండా పెట్టడము. రెండోది మనం ఏదైనా మల్చింగ్ ద్వారా, అంటే గ్రీన్ మల్చింగ్ ఉంది మనకు, ఈ యొక్క పాలిథిన్ మల్చింగ్ ఉంది. పాలిథిన్ మల్చింగ్ అంటే కూడా గ్రీన్ గ్రీన్ మల్చింగ్ అంటారు అనమాట. మనం గడ్డిని కానీ ఏదైనా కప్పి పెడితే ఈ యొక్క భూమి యొక్క వాల్యూస్ పోకుండా, అదే వర్షాన్ని కొట్టుకోకుండా, నేరుగా ఎండ భూమి మీద పడకుండా మనం ఇవన్నీ ప్రొటెక్ట్ చేసుకుంటే వ్యవసాయం అనేదాన్ని లాభసాటిగా చేసుకునేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మనము ఈ యొక్క కాలీఫ్లవర్ అనేది జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మనం సకాలంలో మార్కెట్ చేసుకొని మనం దీనికి ఎక్కువగా ఆశించే ఆస్కారం ఉంది. మనకి ఇప్పుడు వ్యాపారస్తులు కూడా ఇది కూడా ఎక్స్పోర్ట్ ఇప్పుడు ఉంది ఈ సీజన్లో. ఎందుకంటే ఆ హెవీ రైన్స్ అనేవి ఆ పక్కంతా ఎక్కువ పంట రాదు. ఇప్పుడు మనం చేసుకున్నట్లయితే ఈ శీతాకాలంలో చేసుకున్నట్లయితే మనం మార్కెటింగ్ సౌకర్యం కూడా బాగుంది కాబట్టి మనం చేసుకునేందుకు ఆస్కారం ఉంది. ఖర్చు వచ్చేసి మనకి ఎకరానికి ఒక యాభై నుంచి డెబ్బై వేల వరకు అవుతుంది. ఆదాయం వచ్చేసి మనకి ఐదు రూపాయల నుంచి పది రూపాయలు పోయినా కూడా మనకు లక్ష అరవై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు వస్తుంది. కాబట్టి ప్రతి పువ్వు కౌంట్ కౌంట్ వస్తుంది అనమాట. కాబట్టి మనము ఎటు చూసినా ఈ దీన్ని ఆదాయ మార్గంగా చూసుకొని మనం చేసుకోవచ్చు. ఈ దీంట్లో కూలీల ఖర్చు కూడా తక్కువ ఉంటుంది.
మేలైన దిగుబడులు పొందటానికి కాలీఫ్లవర్ పంటలో మీరు పాటిస్తున్న ఎరువుల యాజమాన్యం గురించి, నీటి యాజమాన్యం గురించి, పురుగు తెగులు వాటి యాజమాన్యం గురించి, పాటించవలసిన జాగ్రత్తల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం.